హాయ్ అండి. ఫస్ట్ టైం లైవ్ చేస్తున్నా. నాకు సెంటిమెంటు దేవుడు, అందుకని చెప్పి ఇలా దేవుడి ఫోటోలు అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను ఎంత money దాచుకున్నాను, నేను ఆ మనీతో ఏం gold కొనుక్కున్నానో చూపిస్తానండి. లైవ్ చూస్తున్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. నేనైతేను కొంత కొంత money అయితే దాచుకుంటూ నేను ఈ గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే కొనుక్కున్నానండి. ఈ గోల్డ్ ఇయర్ రింగ్స్ ఎంత పెట్టుకున్నాను నేను, నాకు ఎంత కాస్ట్ అయింది, నేను money ఎంతెంత సేవ్ చేసుకున్నాను, ఎలా సేవ్ చేసుకున్నాను మనీని చూపిస్తానండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా సేవ్ చేసుకుంటే చక్కగా gold అయితే కొనుక్కోవచ్చండి. మన మధ్యతరగతి వాళ్ళకి gold కొనుక్కోవటం అనేది పెద్ద ఇదిలాగైతే తయారైందండి. ఇప్పుడు gold రేట్ అయితేను గ్రామ్ వచ్చి ఇప్పుడు ఏడు వేల చేంజ్ అయితే ఉందండి. నేనైతే ఇవి టూ గ్రామ్స్ పెట్టి అయితే కొన్నాను. నేను ఎంత money దాచుకున్నాను, ఇవి ఎన్ని గ్రామ్స్ పెట్టి కొన్నాను, ఎంత కాస్ట్ అయిందో అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. money saving idea అయితే చూడండి వీడియోని. ఫస్ట్ అయితేను నెలకి ముప్పై రోజులు ఉంటాయి కదండి. ఇక్కడ నోట్ చేసుకుంటున్నాను నేను. అంటే ఒక్కొక్క నెలలో ముప్పై రోజులు ఉంటాయి, ఒక్కొక్క నెలలో ముప్పై రోజులే ఉంటాయి కదండి. ముప్పై నెలలు ఉన్న రోజులు అయితే ఫస్ట్ అయితే వేస్తున్నాను లెక్క కౌంటు.
సెవెన్ డేస్ అండి. సెవెన్ డేస్కి సెవెన్ డేస్కి మనము ఈ money అనేది సేవ్ చేసుకుంటాము. నెక్స్ట్ సెవెన్ డేస్కి ఇంకొంచెం money అలా అయితే పెంచుకుంటూ ఉంటాను ఉంటామండి. ఈ సెవెన్ డే మళ్ళీ సెవెన్ డేస్ అండి. వీక్ మొత్తానికి ఏడు రోజులు ఉంటాయి కదా, వారానికి ఏడు రోజులు ఉంటాయి కదా, ఆ వారంలో ఏడు రోజుల్లో money అయితే ఎంత money దాచుకుంటాను, ఎలా దాచుకుంటానో చూపిస్తానండి. ట్వంటీ వన్ ఇది ముప్పై ముప్పై రోజులున్న నెలలండి. ముప్పై రోజులున్న నెల అండి. ఇంక తర్వాత ఇప్పుడైతేను మనము ఫస్ట్ తారీఖు అయితేను టెన్ రూపీస్ అయితే సేవ్ చేసుకుంటామండి ఫస్ట్ తారీఖు. తర్వాత రెండో తారీఖు కూడా టెన్ రూపీస్ అయితే సేవ్ చేసుకుంటాము. అలానే మూడో తారీఖు కూడా టెన్ రూపీసే, నాలుగో తారీఖు కూడా టెన్ రూపీసే, ఐదో తారీఖు కూడా టెన్ రూపీసే, ఆరో తారీఖు కూడా టెన్ రూపీస్ అండి, ఏడో తారీఖు కూడా టెన్ రూపీస్. ఇలా వారం మొత్తము టెన్ రూపీస్ టెన్ రూపీస్ చొప్పున ఏడు రోజులు అయితే దాచుకుంటాము. తర్వాత వారమేమోను ట్వంటీ రూపీస్ అండి, ఇరవై రూపాయల చొప్పున దాచుకోవాలి తర్వాత వారము. తర్వాత ఈ వారం కూడా ఇరవై రూపాయల చొప్పున దాచుకున్నాం కదా. మళ్ళీ తర్వాత తర్వాత వారము యాభై రూపాయలండి, యాభై రూపాయల చొప్పున దాచుకోండి ఏడు రోజులు. మన మధ్యతరగతి లాంటి వాళ్ళకి ఇలా కనుక డబ్బులు సేవ్ చేసుకుంటే చక్కగా మనకు కావాల్సిన వస్తువులు అయితే కొనుక్కోవచ్చండి. ఇంట్లో హౌస్ వైఫ్స్కి కావాల్సినవి కొనుక్కోవాలనిపించిద్ది కదా, అన్నీను హస్బెండ్స్ ఏమీ తీసుకురారు కదండి. మనం అడిగినా కానీ ఒక్కొక్కసారి కొనిపిస్తారు, ఒక్కొక్కసారి కొనిపించరు. మనం గనక ఇలా ఇంట్లోకి ఖర్చులు పెట్టే వాటిల్లోనే కొంచెం money అయితే దాచుకుంటూ ఇలా చక్కగా మనకు కావాల్సిన gold అయితే కొనుక్కోవచ్చండి. నెక్స్ట్ మూడో వారం కూడాను ఇలా సేవ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫోర్ నాలుగో వారము తర్వాత మనకి ఇక్కడ పది రోజులు అయితే వచ్చింది చివరి వారంలో. ఇంక ఈ పది రోజులు కూడాను హండ్రెడ్ రూపీస్ అయితే దాచుకుంటున్నానండి.
ఫస్ట్ ఏడు ఏడు రోజుల్లో ఏమో వంద రూ పది రూపాయల చొప్పున దాచుకోండి. తర్వాత ఏడు రోజులేమో ఇరవై రూపాయల చొప్పున దాచుకోండి. ఎందుకంటే ఫస్ట్లో మనకి ఇంటి రెంట్ అని, ఇంకా పాల బిల్లని, ఇంకా అలా చాలా ఖర్చులు ఉంటాయి కదా! ఆ ఖర్చులకి ఫస్ట్ వీక్ అంతా శా శాలరీలోంచి సగం money అయితే అయిపోతుందండి. ఎక్కువ మనం సేవ్ చేసుకోవటానికి కూడా ఉండదు. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది.
వాయిస్ అంతా పోయింది.
ఇదిగోండి, పది రోజులు ఏ ఏడు రోజులు పది రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాము కాబట్టి పది ఇంటూ ఏడు డెబ్బై రూపాయలండి. తర్వాత మళ్ళీ ఏడు రోజులు ఇరవై రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం కదా, ఇరవై ఇంటూ ఏడు నూట నలభై అండి. తర్వాత యాభై రూపాయల చొప్పున ఏడు రోజులు సేవ్ చేసుకున్నాం కాబట్టి యాభై ఇంటూ ఏడు మూడు వందల యాభై అండి. తర్వాత వంద రూపాయల చొప్పున ఏడు రోజులు సేవ్ చేసుకుంటామండి. ఇది ఫిబ్రవరి నెల అండి. ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిది రోజులే ఉంటాయి కదా, వంద రూపాయల చొప్పున ఏడు రోజులు అయితే సేవ్ చేసుకుంటాము. అప్పుడు మనకి ఏడు వందలు అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ మొత్తం అమౌంట్ కూడా కూడాలి. ఈ మొత్తం అమౌంట్ కూడా కూడితే మనకి డెబ్బై ప్లస్ నూట నలభై ప్లస్ మూడు వందల యాభై ప్లస్ ఏడు వందలు అండి. ఈ మొత్తం కూడితేను మనకి ఒక అమౌంట్ అయితే వస్తుందండి. ఆ అమౌంట్ ఈ అమౌంట్ మరి ముప్పై ఒకటో తారీఖు ఎంత దాచుకుంటామో చూపిస్తానండి. ఇది ముప్పై ఒక్క రోజులున్న నెలండి. ఇది కూడాను ఇంతేనండి. ఈ ముప్పై కాకపోతే ఇక్కడ ఇంకో రోజు ఎక్స్ట్రా దాచుకుంటాం, అంటే పది రోజులు ఎక్స్ట్రా అయితే దాచుకుంటామండి. ఏడు రోజులు ఇలా ఏడు రోజులు ఏడు రోజులు దాచుకోవాలి. ఈ డబ్బులు అసలు వాడకుండా అలానే దాచిపెట్టుకుంటేనే మనం ఇంత money అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఎంత money సేవ్ చేసుకోవచ్చు అంటే పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి, ఫస్ట్ రోజు పది రూపాయలు ఇందాకలాగానే సేమ్ ఫస్ట్ రోజు పది రూపాయలు దాచిపెట్టుకోండి. రెండో రోజు కూడా పది రూపాయలు, మూడో రోజు కూడా పది రూపాయలు, తర్వాత అలా వరుసనే ఏడు రోజులు పది రూపాయలు అయితే దాచిపెట్టుకోవాలండి మనము. తర్వాత ఏమో ఇరవై రూపాయలండి. ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఇరవై రూపాయల చొప్పున దాచిపెట్టుకోండి. ఒక సంవత్సరం మొత్తం ఇలా దాచుకోవాలండి. అస్సలు తీయకూడదండి డబ్బులు. తీస్తే మటుకి మనం అయితే సేవ్ చేసుకోలేమండి. తర్వాత పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి మనీ సేవింగ్ టిప్స్ అను, హెల్దీ లైఫ్ స్టైల్ ఎలా లీడ్ చేయాలి, తక్కువ ఖర్చుతోనే మనము ఆరోగ్య ఆరోగ్యకరమైనవి ఫుడ్ అనేది ఎలా తినాలనేటివి మన ఛానల్లో ఉంటాయండి. ఒకసారి మన ఛానల్ను చెక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతేను. తర్వాత ఇరవై రెండో తారీఖు నుంచి వంద రూపాయల చొప్పున అయితే దాచిపెట్టుకోవాలి ముప్పై ఒకటో తారీఖు వాటికిను. ఇంకా మన ఛానల్లో బ్యాంకీలో money దాచుకుంటే మనం ఎంతైతే బెస్టా, పోస్ట్ ఆఫీస్లో దాచుకుంటే బెస్టా అనే అనే టిప్స్ కూడా మన ఛానల్లో అయితే ఉంటాయండి. చూడండి మన ఛానల్ని. ఇంక ఇప్పుడు ఇక్కడ డెబ్బై ఇంటూ పది, ఏడు ఇంటూ పది అండి, ఏడు ఇంటూ పది డెబ్బై రూపాయలు. తర్వాత ఏడు ఇంటూ ఇరవై నూట నలభై రూపాయలండి. తర్వాత యాభై ఇంటూ ఏడు మూడు వందల యాభై రూపాయలు. ఇవి పది వస్తాయండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది రోజులండి. పది ఇంటూ వంద, పది ఇంటూ వంద వెయ్యి రూపాయలు కదా. ఇంక ఇప్పుడు ఇవి కూడాను టోటల్ కూడాను ఇవి ఇవి కూడా కూడాలి. ఎంత వస్తాయో చూడండి. ముప్పై రోజులు ఏమో పద్నాలుగు వందల అరవై వస్తాయండి. తర్వాత ఇవి డెబ్బై ప్లస్ నూట నలభై, ఫిబ్రవరి నెలలో డెబ్బై ప్లస్ నూట నలభై ప్లస్ మూడు వందల యాభై ప్లస్ ఏడు వందలు ఏమో పన్నెండు వందల అరవై రూపాయలు వస్తాయండి. ఇవి కూడితేను ఇక్కడ రాసి చూపిస్తాను మీకు. పన్నెండు వందల అరవై రూపాయలు వస్తాయండి. ఫిబ్రవరి నెలలో పన్నెండు వందల అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. ఇంకా తర్వాత ముప్పై రోజులు ఉన్న నెలల్లో మట్టుకి మనము పద్నాలుగు వందల అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. నెక్స్ట్ ముప్పై ఒక్క రోజులు ఉన్న నెలల్లో మట్టుకి మనము డెబ్బై ప్లస్ నూట నలభై ప్లస్ వెయ్యి రూపాయలు, డెబ్బై ప్లస్ నూట నలభై ప్లస్ వెయ్యి రూపాయలు ప్లస్ మూడు వందల యాభై.
ఇదిగోండి, ఇంక ఇప్పుడు నెలలు కౌంట్ చేసుకుంటున్నానండి. ఇలా ఎత్తుగా ఉంది కదండి, ఇదేమో జనవరి కింద కౌంట్ చేస్తున్నాను. ఇలా డౌన్ ఇక్కడ చూపిస్తాను చూడండి. అలా ఎత్తుగా ఉన్నాయేమో జనవరి కింద, డౌన్గా ఉన్నాయేమో ఫిబ్రవరి కింద, మళ్ళీ తర్వాత జనవరి, ఫిబ్రవరి అలా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, తర్వాత August, September, October, November, December, అలా డిసెంబర్ వరకు అలా కౌంట్ చేసుకుంటే నాకైతేను ఏడు ఏడు నెలలేమో ముప్పై ఒక్క రోజులు వస్తాయండి. ఏడు నెలల్లో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి. తర్వాత నాలుగు నెలల్లో ముప్పై రోజులు ఉంటాయండి. ఒక నెల ఫిబ్రవరి నెల కదండి, ఒక నెల ఫిబ్రవరి నెల అండి. ఇంక ఇప్పుడు కౌంట్ చేసుకోవాలండి. అంటే పదిహేను వందల అరవై ఇంటూ ఏడు, ఏడు నెలలు దాచుకుంటాము. తర్వాత పద్నాలుగు వందల అరవై ఇంటూ నాలుగు నెలలండి. తర్వాత ఫిబ్రవరి నెల పన్నెండు వందల అరవై. ఇంక ఇప్పుడు ఇది మల్టిప్లై చేయాలి. ఇప్పుడైతేను మనకి ఎంత వస్తుందంటే పద్నాలుగు వేల పదిహేను వందల అరవై ఇంటూ ఏడు అండి. పదిహేను వందల అరవై ఇంటూ ఏడు అంటే పదివేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి మనము. తర్వాత పద్నాలుగు వందల అరవై రూపాయలు ఇంటూ నాలుగు నెలలు అండి. ముప్పై నెలలు ఉన్న రోజులు నాలుగు నెలలు కదా. అప్పుడు మనం ఎంత సేవ్ చేసుకోవచ్చు అంటేను ఐదు వేల ఎనిమిది వందలు అండి. ఐదు వేల ఎనిమిది వందలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇవి పన్నెండు వందల అరవై, ఇది ఒక్క నెలే కదా ఉండేది, ఫిబ్రవరి నెల. ఫిబ్రవరి నెల ఒక్క నెలే కదా ఉండేది. ఇప్పుడు ఈ మూడు కూడాను కౌంట్ చేసుకోండి. పది వన్ పదివేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు, ఐదు వేల ఎనిమిది వందలు, తర్వాత పన్నెండు వందల అరవై రూపాయలండి. పన్నెండు వందల అరవై రూపాయలు. ఈ మూడు కూడాను కూడితేను మనకి ఎంత వస్తుందంటే పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గోల్డ్ రేటు ఏడు వేలు ఏడు వేల రూపాయలు ఉందండి. గోల్డ్ రేటు పద్నాలుగు వేలు.
ఇంకా దాంట్లో తరుగులు, మజూర్లు అవి ఉంటాయి కదా, ఇంకా వాటికి ఒక పదిహేను వందలు, జిఎస్టీకి ఒక పదిహేను వందలు, ఇంకా మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి కదండి వాటికి ఒక పదిహేను వందలు అలా వేసుకోండి. ఇంకా అదరు అదరు ఒక వెయ్యి రూపాయలు వేసుకోండి. పద్నాలుగు వేలు, ఇది ఒక వెయ్యి, పదిహేను వేలు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే మనకి గోల్డ్ అయితే వచ్చేస్తుందండి. ఇరవై వేలు అండి. అంటే పదిహేడు వేల తొమ్మిది వందల రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా మనము. దాంట్లో ఇంకొంచెం money మన హస్బెండ్స్ దగ్గర అయితే తీసుకొని ఇరవై వేలు అయితే చేసుకొని చక్కగా గోల్డ్ కమ్మలు అయితే కొనుక్కోవచ్చండి. నేను నాకైతేను ఈ కమ్మలు పంతొమ్మిది వేల చేంజ్ అయితే పడినాయండి. పంతొమ్మిది వేల నలభై రెండు రూపాయలు ఎంతో అయితే అయినాయండి. ఈ కమ్మలు నేను లాస్ట్ ఇయర్ అంతా సేవ్ చేసుకొని కొనుక్కున్నానండి ఈ మనీను నేను. ఇంక వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.